పొద్దు పొద్దున వచ్చేసి పండుకున్న ఇంటికి వచ్చేసి ఇంకా తొక్కుతూ ఉంటుంది, పీకుతూ ఉంటుంది. ఇక ఇక అక్కడ సీజర్ ఉంది, సీజర్ పట్టుకు తీసుకోమ్మా తీసుకో, కళ్ళలో కుచ్చుకుంటుంది. అక్కడ బ్లేడ్ ప్యాకెట్ ఉంది, ఆ బ్లేడ్ ప్యాకెట్ నిన్న ఏదో ప్రోగ్రామ్ ఉంటే ఏదో తయారు చేసేసారు. స్కూల్ లేవాలని ఇక అట్లా తొక్కుతుంది. కొట్టు అక్కని కొట్టు, దెబ్బలై దెబ్బలై ఖుషి అక్కని దెబ్బలై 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 ఏయ్ దెబ్బలై దెబ్బలై ఈడ ఈడ అక్కకు దెబ్బలై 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 ఏయ్ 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 దెబ్బలై దెబ్బలై ఏయ్ మార్ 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 ఏయ్ ఏయ్ దెబ్బలై దెబ్బలై ఏయ్ నాకేసావా అది. అట్లా సంతోషం సంతోషం ఉంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇగో ఇక ఆగ అట్లా ఎక్కేస్తుంటుంది, ఇక అగో అట్లా ఎక్కేస్తుంటుంది, దివ్వేస్తుంటుంది. ఇక మా దగ్గర అయితే ఇక మేమైతే ఇక టాయిలెట్ పోసినా బాత్రూమ్ చేసినా ఏం చేయం కాబట్టి మా దగ్గర అయితే ఫ్రీగా ఉంటుంది. వాళ్ళ అమ్మనైనా కూడా ఇంకా ఫ్రీగానే వదిలిపెట్టేస్తారు. ఇక కానీ చాలా బాధ వేస్తుంది, ఎందుకు మళ్ళీ ఈ పిల్ల పోతే మేము ఉండలేమేమో అన్నట్టు అనిపిస్తుంది. ఏ ఖుషి ఖుషి బాయ్ బాయ్ కదా. ఖుషి నువ్వు పోతున్నావా? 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 అది అట్లా చెప్పేసేసింది ఇక.